జై కాశీ. చూడొచ్చు రుద్రాక్షలు అన్నీ కూడా
दुई करोडमा किनबेच भयो।
అడవుల్లోనే మార్గ మధ్యంలోనే ఆపుకొని రుద్రాక్షలు అనేవి మాట్లాడుకొని తీసుకోవడం జరుగుతూ ఉన్నది.
कोही पचहत्तर त्यहाँबाट अर्कोले एक
ఇక్కడ మార్కెట్కి వెళ్తూ ఉన్నాం. మార్కెట్ దగ్గర ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ పల్లెటూరుల నుంచి అందరూ కూడా రుద్రాక్షలు తీసుకొని మార్కెట్కి వెళ్ళిపోతారు.
यहाँबाट एक पचहत्तरमा, त्यहाँबाट त दुईमा किन्ने भयो नि त।
మార్కెట్లో అందరూ కూడా గ్యాదర్ అవుతారు. కొన్ని వేల మంది రుద్రాక్షల మీద వ్యాపారులు ఉన్నారన్నమాట అక్కడ. సో వీళ్ళంతా పల్లెటూర్ల నుంచి అన్నీ కూడా మా చాలా నిగూఢమైనటువంటి ప్రాంతాల నుంచి వచ్చి ఇవన్నీ కూడా అమ్ముకొని పోతుంటారు. చూడండి ఎంత అద్భుతమైన రుద్రాక్షలు. ఇంకా పొట్టు కూడా పూర్తిగా తీయలేదు. ఇదంతా క్లీన్ చేయాల్సి ఉంటుంది మళ్ళీ, లేకపోయినా వాడే కొద్దీ కూడా రాలిపోతూ ఉంటుంది పొట్టు అంతా కూడా. ఇక్కడ నుంచి రైతులంతా కూడా ఈ మా మారుమూల గ్రామాల నుంచి సంతకి వెళ్తున్నారు. ఆ సంతలో ఇదంతా కూడా రుద్రాక్షలు ఒకరికొకరు అమ్ముకోవడం జరుగుతున్నది. కాకపోతే మనం మధ్య మార్గ మధ్యలోనే ఆపుకొని రుద్రాక్షలు అనేవి తీసుకోవడం జరుగుతూ ఉన్నది.
कति एमएमको त?
ఇప్పుడు ఫ్రెష్గా రుద్రాక్షలు అనేవి క్లీన్ చేశారు. ఇవి ఈ మూడు ఎనిమిది ముఖాలు, పదకొండు, పన్నెండు, పదమూడు ముఖాలు, పద్నాలుగు ముఖాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఉంది. అందరూ కూడా బైక్ వేసుకొని వెళ్తూ ఉన్నారు. ఒక పెద్ద సంత ఉంది అనమాట. మనం కూడా మనం కూడా మన బైక్ వేసుకొని వెళ్తూ ఉన్నాం.
भन्दा पनि जान अन्नाले।